మనం తిండి పెడతాం.
ఓ ఉంగరం తెచ్చి. ఎక్కడా కూడా రాజకీయ నాయకుల బొమ్మలు లేవు పుస్తకాలు. పేరెంట్స్కి చెప్పండి, అమ్మాళ్ళకి చెప్పండి. ఆ? ఏ గవర్నమెంట్ మన నారా లోకేష్ బాబు గారు ఏం చేస్తున్నారు, సరేనా? చెప్తారా? తర్వాత ఈ తల్లికి వందనం పడ్డది అందరికి? మీకు అందరూ పడ్డదా? మీకు పడిందమ్మా అందరికి?
ఎంత పడినాయిరా?
ఏం చేస్తుంది అమ్మా డబ్బులతోటే?
సార్ చెప్పండి.
మీ అమ్మాయి ఆ డబ్బులతో ఏం చేసింది? 13,000 పడింది. అమ్మాయి ఏం చేసింది ఆ డబ్బులతోటే?
మనం తిండి పెడతాం.
ఓ ఉంగరం తెచ్చి.
ఏదిరా ఉంగరం స్కూల్?
సూపర్. సరే, ఏదో ఒకటి నీకు తీసిచ్చింది కదా. నీకేం చేసింది మీ అమ్మ? ఓ గోల్డ్ చైన్ తీసిచ్చిందా నీకమ్మా? గజ్జలు తీసిచ్చిందా నీకు?
తిండి పెడతాం.
తిండి పెడుతుంది అంటారా? ఓకే ఓకే. నువ్వు?
నా బర్త్డేకి సేవ్ చేస్తాను.
సేవ్ చేస్తుందమ్మా. నీది? ఆ? ఏంటమ్మా?
తెలియదని.
తెలీదా? ఓకే ఓకే, సరే. ఇంకేమేమి నచ్చలేదు, ఏం నచ్చింది మీకు? స్కూల్ అంతా బాగానే ఉందా? ప్రిన్సిపాల్ గారు బాగానే ఉన్నారా? వెనకాల మీ పీడీ గారు ఉన్నారు, బాగా చూసుకుంటున్నారా? ఏం ఆడిస్తున్నారు మీ చేత? ఏం గేమ్స్? ఖోఖో ఆడుతున్నారా? సరే అమ్మా, ధన్యవాదాలు అందరికీ.
Thank you sir.
Thank you అమ్మా, thank you, thank you.
Thank you.